హాయ్ ఫ్రెండ్స్, ఈ అలహాబాద్ హైకోర్టు జడ్జెస్ అంతా కలిసి మన సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని సుప్రీంకోర్టు ఇచ్చిన మనకు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ లేకపోతే వాళ్ళు ఇచ్చిన ఉత్తర్వులను వాటిని పాటించాల్సిన అవసరం లేదు, ఉల్లంఘిద్దాం అని ఒక నిర్ణయం తీసుకుంటున్నట్టు మనం వార్తల్లో వింటున్నాం. సో అదే జరిగితే దేశంలో న్యాయ వ్యవస్థ పూర్తిగా నాశనం అయిపోవటం అనేది గ్యారంటీ. సో సుప్రీంకోర్టు ఉత్తర్వులను హైకోర్టు బేఖాతరు చేస్తే హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వము, పోలీస్ శాఖ ఎందుకు ఖాతరు చేయాలి? వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తారు. మీరు ఏదో ఒక ఉత్తర్వు ఇస్తారు, వాడికి ఏదో జైలు అంటాడు, వాడు జైలుకి వేయకుండా వాళ్ళని వదిలేస్తారు, ఏమవుతుంది? సో మీ ఉత్తర్వులు అమలు చేయలేకపోతే మీరేదో కంటెంప్ట్ అది చేస్తాం ఇది చేస్తామంటే, మీరు ప్రభుత్వాలు మీతో సహకరించకపోతే, మీ ఉత్తర్వులను ప్రభుత్వాలు బేఖాతరు చేస్తే, పోలీస్ యంత్రాంగం మీ ఉత్తర్వులను మనకు పక్కన పడేస్తే ఏంటి మీ పరిస్థితి? న్యాయ వ్యవస్థ పరిస్థితి ఏంటి? హైకోర్టు ఉన్న మనకు ఇండిపెండెన్స్, మన న్యాయాధికార విచక్షణాధికారం ఏమైపోతుంది? అందువల్ల ఎవరికి వాళ్ళే పెద్ద ఏదో మేమే గొప్ప అని చెప్పేసి ఎవరికి వారు భావించుకోవటం అనేది దేశానికి, వ్యవస్థలకు మంచిది కాదు. ఈ అలహాబాద్ హైకోర్టు జడ్జిలు అలాంటి నిర్ణయమే తీసుకుంటే వాళ్ళు మొత్తం వ్యవస్థనే, వాళ్ళు వ్యవస్థ కుప్పకూలడానికి వాళ్ళే బాధ్యులు అవుతారనేది దయచేసి గమనించాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.